నమస్కారం, welcome to MK TV. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితుడు బ్రహ్మశ్రీ దేవులపల్లి బాలచంద్ర శర్మ గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలన్నీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు చాలా పవిత్రమైనవి. దాదాపుగా నాలుగు అయిపోయాయి. చివరి శుక్రవారం అంటే కొందరికి వీలవ్వక శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతం చేసుకోలేని వాళ్ళు ఈ శుక్రవారం దాన్ని చేసుకోవచ్చా? చేసుకునే వ్రత విధానం ఏంటి? ఆ వాయినాలు అన్నిటి గురించి తెలియజేయండి సార్.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖచ్చితంగా ఈ యొక్క అమావాస్య నాడు ఎవరైనా సరే, అంటే నాకు తెలిసిన క్లయింట్స్లో కొంతమంది ఏంటంటే పాప గర్భవతిగా ఉంది, తను డెలివరీ అయ్యింది, ఇప్పుడు కరెక్ట్గా ఈ అమావాస్య రోజుకు పదకొండు రోజులు పూర్తవుతాయి. అంటే ఖచ్చితంగా ఆ రోజున మీరు పురిటి స్నానం అంతా పూర్తయ్యి అయిపోయిన తర్వాత వ్రతం ఆచరించవచ్చు, ఎటువంటి సందేహం లేదు.
చేయొచ్చు.
అయితే ఆ రోజున వాయినాలు ఇవ్వచ్చా? కొంతమంది సందేహం, అమావాస్య కదా అని చెప్పి.
అవును,
బ్రహ్మాండంగా ఇవ్వచ్చు, దాంట్లో కూడా ఎటువంటి సందేహం లేదు.
ఎందుకంటే అమ్మవారు పుట్టిన అదే అమావాస్య.
పుట్టిన రోజే అమావాస్య. అసలు ఇంకా చెప్పాలి అని అంటే ఆ రోజు వాయనం ఇవ్వకపోతేనే దోషం. విశేషంగా అమావాస్య నాడు వాయనం ఇస్తే చాలా మంచిది. అయితే ఈ అమావాస్య, ఈ మామూలుగా శ్రావణ శుక్రవారాల నాడు పాటించేటువంటి వ్రత విధానాలు చాలా మందికి తెలుసు. ఇంకొంతమందికి ఏమిటంటే అసలు వాళ్ళకి ఈ ఇవి ఉండవు, మాకు ఈ వరలక్ష్మి వ్రతాలే ఉండవండి, కానీ నాకేమో అమ్మవారి వ్రతం కానీ అమ్మవారి పూజ కానీ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. బ్రహ్మాండంగా చేసుకోండి. మీకు వాయినాలు ఇచ్చేటువంటిది వరకు మాత్రం ఆపితే సరిపోతుంది.
ఓకే,
వ్రతం ఏ యూట్యూబ్లోనో ఏ అయ్యగారైనా సరే ఎవరైనా చెబితే అవి వింటూ షోడశోపచారాలు లేదా పంచోపచారాలు అమ్మవారికి చేయడం, అమ్మవారిని అలంకారం చేసుకోవడం, అమ్మవారికి అన్ని రకాలైనటువంటి అర్ఘ్యపాద్యాలు ఇచ్చుకోవడం, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. విశేషంగా అమ్మవారికి పెట్టేటువంటి నైవేద్యాలు ఎన్నెన్ని చేయాలో అన్ని రకాల నైవేద్యాలు ఆచరించవచ్చు. కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా ఆ రోజున విశేషంగా ఈ యొక్క అమ్మవారికి సంబంధించిన వ్రతాలన్నీ కూడా చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే కొంతమంది ఏమిటంటే వారికి ఉన్నటువంటి అనుమానం, మేము మొట్టమొదటిసారి ఈ యొక్క వ్రతాన్ని తీసుకోవాలనుకుంటున్నాం, నాకు కుదరలేదు, అంటే మెన్సెస్ ప్రాబ్లం కావచ్చు, ఇండ్లు షిఫ్టింగ్ కావచ్చు, గృహప్రవేశాలు చేసుకున్నారు విశేషంగా వాళ్ళు కావచ్చు, ఎలా అయినా సరే ఇప్పుడు అలాంటి వాళ్ళు మాత్రం చేయకూడదు.
ఆచరణ అనుకుంటున్నాను. ఓకే, మొదటిసారి తీసుకున్నాను
మొదటిసారి చేసేటువంటి వాళ్ళు మటుకు ఈ అమావాస్య నాడు తీసుకోవడం అనేటువంటిది శ్రేష్టం కాదు, చేయకూడదు. అదొకటి. ఇంకొకటి ఏమిటంటే ఎవరైనా సరే వారు ఉన్నటువంటి, అంటే సొంత ఇంట్లోనే మేము చేసుకోవాలనుకుంటున్నాం అండి, మేము ఇప్పుడు వేరే మా అత్తగారింట్లో లేము, మా తల్లిగారింట్లో ఉన్నాం, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, ఏ సందేహం లేదు.
అంటారు.
మేము అమెరికాలో ఉన్నాం, దగ్గరలో దేవాలయంలో చేస్తారా, చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. కా అమ్మవారు విశేషంగా ప్రాంతము, ఈ వారి యొక్క వ్యవస్థలో ఉన్న పద్ధతి ఏటితో సంబంధం లేదు. మీరు మనస్ఫూర్తిగా అమ్మవారు ఉన్నారు అని నమ్మి చేసేటువంటి పూజా విధానం చాలు, అమ్మవారు చాలా సంతుష్టురాలు అవుతుంది. అన్ని రకాలైనటువంటి వ్రతాలు కూడా విశేషంగా ఆ రోజున చేసుకోవచ్చు.
ఇంకో ఇంకొక ఏంటంటే చాలామందికి వరలక్ష్మి వ్రతం చేసే స్తోమత లేదనుకోండి, వాళ్ళు ఏ ఏ విధమైన ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చేయడం అంటే ఎట్లాగో పూలు, పండ్లు, నైవేద్యాలు ఇవన్నీ అవన్నీ లేని వాళ్ళు అంటే ఈ పర్లేదు దీంతో ఆ సమానమైన ఫలితం లభిస్తుంది అనేది ఏమైనా ఉందా చేసుకుంటే?
నేను రీసెంట్ అంటే ఒక ఒక వన్ ఇయర్ బ్యాకే అనుకుంటా సార్, ఆదిలాబాద్కి వెళ్ళాం. అక్కడికి వెళ్తే వాళ్ళ వక్కలు అంటే కొంచెం మరీ రిమోట్ ఏరియా అనమాట, వక్కలు కావాలంటే లేవు. మరి ఎలా అయ్యా మీరు ఎలా చేసుకుంటారు అంటే మేము ఇట్లా చేసుకుంటామండి అని చెప్పి చూపించారు. మట్టి ముద్దలు ఉన్నాయి కదా, వక్కల్లాగా మట్టి ముద్దలు చేసి పెట్టారు. అసలు సూపర్ చేసేయచ్చు అని చెప్పేసి అన్న.
చూస్తే
మా స్నేహితుడు ఒకడు ఉన్నాడు, అదేమిటా అటు ఎట్లా చేయొచ్చా అని అంటే, భగవంతుడు రాతిలో ఆవాహనం కాడా, పసుపు ముద్దలోనే ఆవాహనం అవుతాడా? కాబట్టి భగవంతుడికి కావాల్సింది శక్తి కాదు, ఆయన దగ్గర లేని ఐశ్వర్యమా? కోట్ల డబ్బు మించి ఉంది ఆయన దగ్గర, ఆయన దగ్గర లేని డబ్బు కాదు. కానీ భగవంతుడు ఎప్పుడు ఎదురు చూసేది అంటే వీడు ఎంత భక్తిగా చేస్తున్నాడు అనేది మాత్రమే ముఖ్యం. కాబట్టి మీకు స్తోమత ఏ అసలు ఈ పూజా విధానాలకు ఐదు రూపాయల పసుపు, ఐదు రూపాయల కుంకుమ, ఐదు రూపాయల గంధము, పది రూపాయల పూలు, రెండే అరటిపళ్ళు, ఇంత చారడు బియ్యం ఒక ప్లేట్లో వేసుకొని, ఇంత రెండే తమలపాకులు, దానికి ఇంత గౌరవం చేసుకొని అందులోనే అమ్మవారిని ఆవాహనం అవుతుంది. ఇంకో అమ్మ నువ్వు ఆవాహనం అయ్యావు, భాష రాదు, భక్తి ఒకటే ఉంది, అమ్మ నువ్వు ఇందులో ఆవాహనం అవ్వు అని అక్షింతలు వేస్తే అమ్మవారు రాదా?
ఉంది.
ఖచ్చితంగా వస్తుంది. అమ్మ నీ వ్రత కథ యూట్యూబ్లో వింటున్నా అని వినండి చాలా. అష్టోత్తరం వస్తుంది మామూలుగా, లక్ష్మీదేవి అష్టోత్తరం అంటే ఇన్ని బియ్యంలో ఇంత పసుపు కలుపుకోండి, అష్టోత్తరం చేయండి,
మన ఎంకే ఛానల్లో కూడా లక్ష్మీ అష్టోత్తరం వస్తుంది.
విశేషంగా అష్టోత్తరం ఉంది. అలా వారి వారి శక్తి మేరకు విశేషంగా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. దానికి ఎవరైనా సరే ఇంతకే చేయాలి, ఇలాగే చేయాలి అని ఎట్టి పరిస్థితుల్లో కూడా నియమ నిబంధనలు లేవు. కాబట్టి అంటే ఇంత కొండంత దేవుడికి కొండంత పత్రి పెట్టలేం కదా సార్.
అవునండి.
కాబట్టి వారి వారి శక్తి మేరకు వ్రతాన్ని ఆచరించవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఓకే, అంటే ఒకవేళ వ్రతం చేయలేని వాళ్ళు ఏదైనా మహాలక్ష్మి ఆలయం కానీ అమ్మవారి ఆలయానికి వెళ్ళినా తదే ఫలితం ఉంటుందంటారు.
వెళ్ళినా సరిపోతుంది, సరిపోతుంది ఖచ్చితంగా.
ఓకే, నైస్ సార్, మంచి విశ్లేషణ. అంటే శ్రావణ చివరి శుక్రవారం రోజు చేయాల్సిన కార్యక్రమం చాలా చక్కగా చెప్పారు సార్, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.